అందరికీ నమస్కారం. నేను మీ రేఖా బోయలపల్లి, తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు. నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో రాహుల్ గాంధీ గారి పేరుని, సోనియా గాంధీ గారి పేరుని ఛార్జ్షీట్లో చేర్చి వాళ్ళని ఈడీ విచారణకి పిలవడం అనేది బీజేపీ చేసినటువంటి రాజకీయ కక్ష సాధింపు చర్యగా మనందరం భావించవచ్చు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం గతంలో కూడా అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఈడీని, సిబిఐని ఆయుధాలుగా ప్రయోగించి ప్రతిపక్ష నాయకుల పట్ల ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడిందో మనం చాలా ఉదాహరణలు చూసినాం. మహారాష్ట్రలో అశోక్ చౌహాన్ గారిని, అజిత్ పవార్ గారిని తొలుత ఈడీ పేరుతో బెదిరించి తర్వాత బీజేపీ పార్టీలో జాయిన్ చేసుకుంది. సుజనా చౌదరి గారిని ఈడీ పేరుతో బెదిరించి తర్వాత బీజేపీలో జాయిన్ చేసుకుంది. హిమంతా బిస్వాస్, ప్రఫుల్ పటేల్, సువేందు అధికారి లాంటి నాయకులందరూ కూడా బీజేపీ కండువాలు కప్పుకోగానే వాళ్ళ పైన ఉన్న ఈడీ విచారణ మొత్తం ఆగిపోయింది. అసలు భారతదేశంలో బ్లాక్ మనీనే లేకుండా చేస్తామని చెప్పిన ఈ బీజేపీ పార్టీ మరి బ్లాక్ మనీ విచారణ కోసం ఏర్పాటు చేసిన జస్టిస్ ఎంబీషా కమిషన్ ని ఎందుకు నిలిపివేసింది, ఎవరిని కాపాడటానికి నిలిపివేసిందన్న విషయం బీజేపీ పార్టీకే తెలియాలి. అసలు మనీ లాండరింగ్ కేసుకి classic example Gautam Adani case. Gautam Adani సోదరుడు వినోద్ అదానీ ఒక సైప్రస్ దేశస్థుడు. అతని షెల్ కంపెనీస్ నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు గౌతమ్ అదానీ కంపెనీకి రావడం జరిగింది. గౌతమ్ అదానీ కంపెనీ నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు ఏ విధంగా విదేశాలకు తరలి వెళ్తున్నాయన్న విషయాన్ని హిండెన్బర్గ్ అనే సంస్థ ఆధారాలతో సహా బయటపెట్టినా కూడా కేంద్ర ప్రభుత్వం దానిపైన ఎందుకు విచారణ జరపలేదు? దీనిపైన విచారణ జరపాలి, ఒక పార్లమెంట్ ఎంక్వైరీ కమిటీ వేయాలన్న విపక్షాల ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆమోదించలేదు? గౌతమ్ అదానీ ఐదు వేల కోట్ల రూపాయల బ్లాక్ మనీ స్కామ్ ని ఆధారాలతో సహా బయటపెట్టినటువంటి రాజన్ ఎస్ కటోచ్ అనే ఈడీ ఆఫీసర్ని, అతని కొలీగ్స్ని, ఇంకా మిగిలిన రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులని రాత్రికి రాత్రి ఎందుకు కేంద్ర ప్రభుత్వం బదిలీ చేసింది? ఈ విధంగా చెప్పుకుంటా పోతే బీజేపీ ప్రభుత్వం తమ అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఈడీని, సిబిఐని ఏ విధంగా మిస్యూజ్ చేసి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తుందో, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తుందో అన్న విషయాన్ని భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ దీంట్లో భాగంగానే ప్రశ్నించే గొంతుకగా ఉన్న కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని రాజకీయంగా అణచివేయాలన్న కుట్రలో ఒక భాగమే ఈ నేషనల్ హెరాల్డ్ కేసు అన్న విషయం అర్థమవుతుంది.